Hi friends, welcome to my channel. అమ్మేసిన నగల్ని మీనాకి గిఫ్ట్గా ఇచ్చి ప్రభావతి మనోజ్ ఆడిన నాటకాన్ని అందరి ముందు బయటపెట్టిన సుశీల, ఊహించని నిర్ణయం తీసుకున్న సత్యం, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి సుశీల అయితే మీనాని అడుగుతూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళారో తెలీదమ్మమ్మగారు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక సత్యం అయితే ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేయడు బాలు అయితే. నా ఫోన్ కూడా రింగ్ అవుతుంది తప్ప ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, వీడు ఎక్కడికి వెళ్ళాడో ఏంటో అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి అయితే వాళ్ళ నానమ్మ పుట్టినరోజని, వాళ్ళ నానమ్మ ఇంటికి వచ్చిందని ఆనందంలో వాడు ఏ బార్లో కూర్చొని పీకల్లో దాకా తాగుతున్నాడేమో, ఏదో ఒక వంక ఉండాలి కదా వాడికి తాగడానికి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవునత్తయ్య, ఆయనకి ఏదో ఒక సందర్భం ఉండాలి కదా, అందుకనే సందర్భం వచ్చింది కాబట్టి తాగి వస్తారు, తాగి వచ్చి ఒక్కొక్కరు తాట తీస్తారు అని అంటూ మీనా అయితే ప్రభావతికి ఊహించని సమాధానం చెప్తుంది. ఒక్కొక్కరి తాట ఎందుకు తీస్తారే అని అంటూ ఉంటే, ఎందుకు తీస్తారు మీకు ముందు ముందు తెలుస్తుందిలే అత్తయ్య అని అంటూ ఉంటుంది మీనా. ఇదేంటిది ఇలా మాట్లాడుతుంది, కొంపదీసి నగలు నకిలీవని వీళ్ళకి తెలిసిపోయాయా, ఉదయం నుంచి కూడా వీళ్ళు అలాగే కనిపిస్తున్నారు అని అంటూ ఉంటుంది మనసులో అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో బాలు కారు వచ్చే అయితే ఇంటి ముందు ఆగుతుంది. అదిగో వచ్చాడు, ఇప్పుడు తూలుతూ వస్తాడో పడిపోతూ వస్తాడో చూడాలి అని మనోజ్ అంటూ ఉంటాడు. ఏది అయినా నా భర్త తాగినా సరే నిజాయితీగానే ఉంటాడు, ఒకళ్ళని మోసం చేసి ఒకళ్ళ సొమ్ము తినాలని ఎప్పుడూ కూడా అనుకోడు అని అంటూ మనోజ్కి ఊహించని సమాధానం మళ్ళీ చెప్తుంది మీనా అయితే. ఇది కౌంటర్ల మీద కౌంటర్లు వేస్తుందంటే అవి గిల్టు నగలని వీళ్ళకి ఖచ్చితంగా తెలిసిపోయే ఉంటాయి, అందుకనే వీళ్ళిద్దరూ ఉదయం నుంచి అలా ఉన్నారు. ఇప్పుడు వీడు తాగేసి వస్తే ఖచ్చితంగా నగల గురించి బయట పెడతాడు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ప్రభావతి అయితే ఇక చాలా భయపడిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక బాలు మామూలుగానే వస్తాడు. మామూలుగా వచ్చిన బాలుని చూసి ఎక్కడికి వెళ్ళావురా అని అడుగుతూ ఉంటుంది సుశీల. ఏం లేదు, మీ నీకు అద్భుతమైన గిఫ్ట్ తీసుకువచ్చాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక బాలు ఏ గిఫ్ట్ తీసుకువచ్చాడని అందరూ బాలు చేతుల వంక చూస్తూ ఉంటారు. నా చేతిలో గిఫ్ట్ లేదు, మీరు కూడా ఏదో ఒక గిఫ్ట్ అనుకుని ఉంటారు కదా, గిఫ్ట్ తీసుకురండి, మీరు ముందివ్వండి, నేను లాస్ట్లో ఇస్తాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. వీడేం తీసుకొచ్చుంటాడులే అని అంటూ ముందుగా ప్రభావతి ఒక టీవీని అయితే తీసుకొస్తుంది. టీవీని తీసుకువచ్చి సుశీలకైతే ఇస్తుంది. అప్పుడే ఇక సుశీల అయితే, నేనేమన్నా నీకులాగా కాలు మీద కాలేసుకొని నా కోడలు వండి పెడుతూ ఉంటే కూర్చొని పల్లీలు తింటూ లేకపోతే పాప్కార్న్ తింటూ టీవీ చూస్తాను అనుకుంటున్నావా? నాకు ఈ టీవీ అవసరం లేదు, నేను అసలు టీవీయే పెట్టుకోను అని ప్రభావతికి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది సుశీల అయితే. అబ్బో మా మాతావతి పాప నువ్విచ్చే సర్ప్రైజ్ గిఫ్ట్కి తను చాలా పెద్ద ప్లానే చేసింది అని అంటూ ఉంటాడు బాలు. తరువాత ఇక మనోజ్ అయితే, అమ్మమ్మ నేను ఇలాంటి టీవీలు గట్టా ఏమీ తేలేదు, కానీ నువ్వు తాత చేయించిన పగడాల హారం అది మిస్ అయ్యిందని చెప్పి పోయిందని చెప్పి చాలా బాధపడ్డావు కదా, నీకోసం నేను పగడాల హారం తీసుకువచ్చాను అని అంటూ మనోజ్ అయితే అది ఇస్తాడు. ఇక మనోజు అది ఇవ్వంగానే అప్పుడే ఇక సుశీల అయితే, బాగుందిరా, మీ తాతయ్యది ఇచ్చినట్టే ఉంది, నాకు నచ్చింది అని సుశీల అది తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత, నేను అలాంటి పగడాల హారాలు తీసుకురాలేదు, కానీ నీకొక మంచి గిఫ్ట్నైతే తీసుకువచ్చాను అని బర్త్డే కేక్ తీసుకొస్తాడు. ఆ బర్త్డే కేక్ చూసి చాలా బాగుంది అంటూ ఇక సుశీల అయితే ఆనందపడుతూ ఉంటుంది. ఇది మీకు నచ్చిందా గ్రాని అని అంటూ ఉంటుంది. నాకైతే బాగా నచ్చింది అని అంటూ ఉంటుంది సుశీల. తరువాత ఇక మేమందరం కూడా గిఫ్ట్లు ఇవ్వడం అయిపోయింది, మరి మీ నానమ్మకి నువ్వేం గిఫ్ట్ ఇస్తున్నావురా అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. వీడేమిస్తాడులేమ్మా, వీడి దగ్గరేమున్నాయి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అవునరా, నా దగ్గరేమున్నాయి, ఇంట్లో ఉన్న నగలు నట్ర డబ్బు అంతా నువ్వే కదా మింగేసేది, ఇక మాకేం మిగులుస్తావు నువ్వు అని అంటూ ఉంటాడు బాలు. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. అమ్మో వీడు నగలు డబ్బు అంటున్నాడేంటి, నగల విషయం తెలిసిపోయిందా అని షాక్ అయిపోతూ ఉంటుంది. తరువాత ఇక మీరు ఆగండి, మీరు ఇంతకీ ఏం గిఫ్ట్ తీసుకొచ్చారో చెప్పండి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక రే రాజేష్ తీసుకురారా లోపలికి అని అంటూ పిలుస్తాడు. రాజేష్ని తీసుకురమ్మన్నాడంటే ఏదో పెద్ద వస్తువే తీసుకుంటా తీసుకొచ్చుంటాడమ్మా నీ కోసం వీడు అని సత్యం అంటూ ఉంటాడు. అప్పుడే రా రాజేష్ అయితే మామూలుగా వస్తూ ఉంటాడు. అలా రాజేష్ మామూలుగా రావడం చూసి పెద్ద వస్తువేం తీసుకురావటం లేదు వాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక రాజేష్ అయితే రాజేష్ వెనకాల నుంచి సుశీల చిన్ననాటి స్నేహితురాలు, ప్రాణ స్నేహితురాలు అయితే వస్తుంది. ఇక ప్రాణ స్నేహితురాల్ని చూసి సుశీల అయితే ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సుశీల తన ప్రాణ స్నేహితురాల్ని చూసి, నువ్వా, ఎలా ఉన్నావే అని అడుగుతూ ఉంటే, నేను బాగానే ఉన్నాను సుశీల, నువ్వెలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది.
సుశీల ఫ్రెండు సుజాత, నేను బాగానే ఉన్నాను సుజాత, ఇలా నువ్వు సర్ప్రైజ్ ఇస్తావని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటే, ఇదంతా కూడా బాలునే, బాలు నా దగ్గరికి వచ్చాడు, నేను వైజాగ్లో మా అమ్మ ఇంటికాడ ఉన్నాను, నన్ను వెతుక్కుంటూ అక్కడికి వచ్చి మీరు ఈరోజు మా నానమ్మ పుట్టినరోజు, మా నానమ్మ మిమ్మల్ని చూడాలని ఎప్పటి నుంచో అంటుంది, మీరు ఆవిడ ఇద్దరు ప్రాణానికి ప్రాణంగా ఉండేవాళ్ళని, మిమ్మల్ని చూడకుండానే తను పోతానేమో అని చెప్పి ఎన్నోసార్లు అంది. అందుకని మా నానమ్మకి ఈరోజు పుట్టినరోజు గిఫ్ట్గా మిమ్మల్ని తీసుకువెళ్ళాలని వచ్చాను అంటూ నా దగ్గరికి వచ్చి నన్ను తనే దగ్గరుండి తీసుకువచ్చాడే అని అంటూ చెప్పుకుంటూ వస్తుంది. ఆ మాట విని ఒక్కసారే సుశీల అయితే, రే నాకు తెలుసురా బాలు, నువ్వు నా అసలైన మనవడివి, నా మనసు నీకు ఉట్టే తెలిసిపోతుంది, నా మనసులో ఉన్న కోరికేంటో, నా మనసుకి హద్దుకునే కోరికేంటో నీకు బాగా తెలుసు. నిజంగా నువ్విచ్చిన ఈ సర్ప్రైజ్ గిఫ్ట్ మాత్రం నేను మర్చిపోలేనురా, మర్చిపోలేను అని సుశీల అయితే ఎంతో ఆనందపడుతూ కంట తడి పెడుతుంది. తన ప్రాణ స్నేహితురాల్ని చూసుకొని చాలా ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడే సత్యమైతే, రే బాలు అదర కొట్టేశావురా, అసలు నీకు నువ్వే సాటి, వీళ్ళందరూ కూడా ఇచ్చిన గిఫ్టుల కన్నా నువ్విచ్చిన గిఫ్ట్కి మా అమ్మ కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చాయి, మా అమ్మ ముఖంలో అసలైన నవ్వు వచ్చింది అని అంటూ ఉంటాడు సత్యమైతే. ఇక సత్యం అన్న మాటలకి అప్పుడే ఇక సుశీల అయితే, అంటే గిఫ్ట్ కూడా ఇప్పుడు వాడికే వెళ్తుందా అని అంటూ ఉంటుంది ప్రభావతి. మరి అంతే కదా, మా అమ్మని వాడు ఎంతలా సర్ప్రైజ్ చేశాడు, మరి అలాంటి సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చినప్పుడు మా అమ్మ ఇచ్చే సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా వాడికే పోతుంది కదా అని అంటూ ఉంటాడు సత్యమైతే. అంటే నేను తీసుకువచ్చిన పగడాల దండ, నువ్వు తీసుకువ చీర అన్ని వేస్ట్ అనమాట అని అనుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే రోహిణి, నువ్వు ఆగు మనోజ్, వినపడుతుంది బాగోదు, బామ్మగారు మళ్ళీ బాధపడతారు అని అంటూ ఉంటుంది రోహిణి. నిజంగా నువ్వు చాలా గొప్ప ఆలోచన చేసావు బాలు, నువ్వు పైకలా కోపంగా కనపడతావు కానీ మనసుల్ని బాగా అర్థం చేసుకుంటావు బాలు అని శృతి పొగుడుతూ ఉంటుంది.
నువ్వు
అప్పుడే ఇక ప్రభావతి అయితే, సరే కేక్ కట్ చేయండి, మరి మీరు ఇస్తున్న సర్ప్రైజ్ గిఫ్ట్ ఏంటి అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. మొత్తం ఫంక్షన్ అయిపోయాక ఆ సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తాను అని అంటూ ఉంటుంది సుశీల అయితే. అప్పుడే ఇక కేక్ అయితే కట్ చేస్తుంది సుశీల. ఇంతలో ఇక పార్వతి సుమతి కూడా వస్తారు. ఏంటమ్మా ఇప్పటికొస్తున్నారు, ఎంత లేట్ అయిందో చూడండి, రండి లోపలికి అని అంటూ ఉంటుంది.
మీనా. అప్పుడే పార్వతిని చూసి వీళ్ళనెవరు పిలిచారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. నేనే పిలిచాను, ఏమైంది నీకు అని అంటూ ఉంటాడు సత్యం. ఏం లేదులేండి, మరి శృతి వాళ్ళ అమ్మని కూడా పిలవచ్చు కదా అని అనగానే రోహిణి వాళ్ళ మామయ్యని కూడా పిలవాలనుకున్నానులే అని సత్యం అంటాడు. శృతి వాళ్ళ అమ్మ వచ్చి ఏం చేస్తుంది? మన ముఖంలో ఉన్న ఆనందాన్ని చూసి ఓర్చుకోలేక గొడవ చేస్తుంది, అందుకని అలాంటి వాళ్ళని పిలవలేదు అని అంటూ సత్యం అయితే చెప్తూ ఉంటాడు. తర్వాత ఇక పుట్టినరోజు అయితే చాలా గ్రాండ్గా అయితే జరుగుతుంది. అప్పుడే ఇక అందరూ కూడా భోజనం చేయండి అంటూ అందరికీ కూడా వడ్డిస్తుంది మీనా. అలా వడ్డించిన తర్వాత పార్వతి సుమతి ఇద్దరు కూడా భోజనానికి కూర్చుంటూ ఉంటారు. ఇలా భోజనానికి ఫ్రీగా వస్తుందని పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంటారు. అయినా ఫ్రీగా భోజనం దొరికితే చాలు, ఎప్పుడెప్పుడు పడిపోదామా ఇంటి మీద పడి తిందామా అని చూసేవాళ్లే తప్ప రూపాయి పెట్టేది లేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే పార్వతిని. ఇక పార్వతి సుమతి ఇద్దరిని ఇద్దరు కూడా ఆ మాటలు విని ఇక భోజనం దగ్గర నుంచి లేచేస్తూ ఉంటారు. అప్పుడే ఇక బాలు అయితే అంటూ ఉంటాడు పార్వతితో, చూడత్తయ్య మీరెందుకు లేచేస్తున్నారు? అయినా ఆవిడికి అలాగా వాక్కుంటాం మామూలే కదా, ఎప్పుడూ కూడా మిమ్మల్ని పాపం తలుచుకుందే మా అమ్మకి నిద్ర కూడా పట్టదు. మా అమ్మ క్యారెక్టర్ గురించి మీకు తెలుసు కదా, అలాంటి వాళ్ళని చూసి చూడనట్టు వదిలేసుకోవాలి. మనం రోడ్డు మీద వెళ్తుంటే చాలామంది ఎన్నో రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగని అవన్నీ పట్టించుకుంటే మనం ముందుకు వెళ్ళలేమత్తయ్య. కూర్చోండి, నా గురించి మీనా గురించి మా అమ్మ నానమ్మ గురించి మీరు అక్కడ కూర్చోండి అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ఆ మాట విని ప్రభావతి అయితే, అంటే ఏంట్రా నీ ఉద్దేశం, ఎప్పుడూ కూడా వాళ్ళని నేను ఆడిపోసుకుంటాననా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మీనా అయితే, అమ్మా తినమ్మా, నా చేత్తో వండాను, నువ్వు ఎవరి గురించి ఆలోచించుకో అని అంటూ మీనా అయితే కొసరి కొసరి వాళ్ళ అమ్మకి ప్రభావతి ఎన్ని మాటలన్నా కూడా వడ్డిస్తూనే ఉంటుంది. ఆ తర్వాత ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేటప్పుడు ఇక తన స్నేహితురాల్ని పట్టుకొని సుశీల ఎమోషనల్ అవుతుంది. చూడు, నువ్వు ఎక్కడున్నా సరే రోజుకి కనీసం ఒక్కసారైనా నాకు ఫోన్ చెయ్యి అని అంటూ ఉంటుంది. నువ్వు కూడా నాకు అలాగే ఫోన్ చెయ్యి అని ఇద్దరు కూడా అనుకుంటూ ఇక బాధపడుతూ ఉంటారు. ఇక రాజేష్ని ఆ నానమ్మని డ్రాప్ చేసేరా అని బాలు అయితే రాజేష్కి అప్పచెప్పి ఆవిడ్ని తీసుకువెళ్ళిపోమ్మంటాడు. తర్వాత ఇక ప్రభావతి అయితే, అత్తయ్య మీరేదో గిఫ్ట్ ఇస్తా అన్నారు కదా, ఏంటా గిఫ్ట్, ఎవరికి ఇస్తున్నారు అని అంటూ ఉంటే, నేను బాలు నాకు మనసుకు నచ్చే గిఫ్ట్ ఇచ్చాడు కాబట్టి బాలుకి ఆ గిఫ్ట్ చెందుతుంది. బాలు అంటే మీనా, ఇద్దరు వేరు వేరు కాదు, ఒక్కరే కాబట్టి నేను మీనాకి ఆ గిఫ్ట్ని ఇస్తాను అని అంటూ ఉంటుంది సుశీల అయితే.
అది అత్తయ్య ఆస్తులు పాస్తులు పంచుతానంటే నేను ఊరుకోను, ఎందుకంటే ఆస్తులు మాత్రం అందరికీ సమానంగానే పంచాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. నువ్వు కంగారు పడకు ప్రభావతి, నేనేమి ఆస్తులేమీ పంచడం లేదే, లే తీసుకురావాల్సిందే తీసుకువచ్చాను అని అంటూ ఇక పర్సులో నుంచి నగల బాక్స్ అయితే తీస్తుంది. ఇక నగల బాక్స్ని తీసేసరికి ఏంటి నగలు తీసుకొచ్చారా అని అంటూ ఆశ్చర్యపోతుంది ప్రభావతి. అప్పుడే ఇంకా అవును నగలే తీసుకువచ్చాను, ఆ నగల్ని చూస్తే నువ్వు మనోజ్ అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. తీసుకోమ్మ మీనా, ఈ నగలు నీకే అని అంటూ సుశీల అయితే నగల బాక్స్ని మీనా చేతిలో అయితే పెడుతుంది. అప్పుడే ఇక మీనా అయితే అమ్మమ్మ ఇంత ఖరీదైనవి నాకెందుకు అని అంటూ ఉంటే ఒక్కసారి ఓపెన్ చెయ్యమ్మా అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే నగల బాక్స్ని మీనా ఓపెన్ చేస్తుంది. దాంట్లో ఉన్న నగల్ని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక మీనా అయితే అమ్మమ్మ ఇదేంటి అచ్చం నా నగల్లాగే ఉన్నాయి అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ప్రభావతి మనోజ్ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే బాలు అయితే ఏంటి షీలా డార్లింగ్ అసలు ఈ నగలు నీ దగ్గరికి ఎలా వచ్చాయి అని అడుగుతూ ఉంటాడు బాలు. అదేంటమ్మా ఈ నగలు ఉండాల్సింది బాలు దగ్గర కదా, నీ దగ్గరికి ఆ నగలు ఎలా వచ్చాయి అని అడుగుతూ ఉంటాడు సత్యం. వాడి దగ్గర ఉన్నవి నకిలీ నగలరా, ఇవే అసలైన నగలు అని అనంగానే ఒక్కసారి మనోజ్ ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే సత్యం ఏం మాట్లాడుతున్నావమ్మా అని అనంగానే రే బాలు నువ్వు ఈ నగల్ని నువ్వు బంగారపు షాపుకి తీసుకువెళ్ళావా అని అడుగుతూ ఉంటే తీసుకువెళ్ళాను నానమ్మ, అక్కడ ఇవి గిల్ట్ నగలని చెప్పారు అని అంటూ ఉంటాడు బాలు. కానీ ఈ నగల గురించి నీ పుట్టినరోజు కదా, ఎందుకులే ఇంట్లో నిలదీయడం గొడవ పెడదామని మీనా నన్ను ఆపింది. కోపంతో రగిలిపోతూ నేను వచ్చాను కానీ అమ్మమ్మని బాధ పెట్టకూడదని మీనా నా దగ్గర మాట తీసుకుంది అని అంటూ ఉంటాడు బాలు. వీడే ఈ మనోజ్ గాడే ఈ నగల్ని కొట్టేసి గిల్ట్ నగల్ని పెట్టాడు అని అంటూ ఉంటే అప్పుడే రోహిణి అయితే మాటలు జాగ్రత్తగా రాని బాలు, ఆ నగలు ఎలా మిస్ అయ్యాయో మనోజ్కి ఎలా తెలుస్తుంది? మనోజ్కి అంత కరమేం పట్టలేదు, మీనా నగలు తీసుకొని అమ్మేసుకోవాల్సిన అవసరం మనోజ్కేముంది? ఆ నగల్ని మీరు బయటికి తీసుకువెళ్ళినప్పుడే మీరిద్దరే ఏదో చేసి మనోజ్ మీద ఆ నింద వెయ్యాలని చూస్తున్నారు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి అయితే రోహిణి మంచి సలహానే ఇచ్చింది. అవునండి, ఆ నగలు బయటికి తీసుకువెళ్ళేటప్పుడు బంగారపు నగలే, వాళ్ళ ఇంటికి తీసుకొచ్చాకే అవి గిల్టు నగలు అయి ఉంటాయి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి చంప పగలగొట్టి ఆ మాట ఎలా అనగలుగుతున్నావో, నువ్వు అసలు ఆడదానివేనా అని అడుగుతూ ఉంటుంది సుశీల. అత్తయ్య ఛీ నోర్మి, అసలు ఎలా ఎలా అబద్ధాలు చెప్పగలుగుతున్నావు? ఇంకా ఇంకా వీణ్ణి ఎందుకు అలా సమర్థిస్తున్నావో? ఏ ఏది స్టార్ట్ చేసినా ఏది మొదలు పెట్టినా కూడా నష్టాల్ని చూసి ఇంట్లో డబ్బుని నగల్ని మింగేసే ఈ మనోజ్ గాడికి ఇంకా ఎలా సపోర్ట్ చేయగలుగుతున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది సుశీల. ఆ నగల్ని, మీనా నగల్ని నువ్వే స్వయంగా వాడికి ఇచ్చావని తెలుసు. వాడే స్వయంగా కొట్టుకి తీసుకెళ్ళి అమ్మేశాడని కూడా తెలుసు. ఈ విషయం నాకెలా తెలిసిందో తెలుసా? నేను ఈ పుస్తెల తాడుని మీనాకి ఇచ్చాను. ఈ పుస్తెల తాడుని నేను కొన్నది ఆ సేటు దగ్గరే. అతనే నాకు ఫోన్ చేసి మీరు చేయించిన పుస్తెల తాడుని ఎవరో మీ మనవడు అనుకుంటా మాకు అమ్మేశాడు అంటూ ఫోన్ చేశాడు. అప్పుడు మీకెవ్వరికీ చెప్పకుండా నేను ఈ ఊరు వచ్చాను. అక్కడికి వెళ్ళి నేను సీసీ కెమెరాలో ఈ మనోజ్ గాడు నగలు అమ్మడం మొత్తం కూడా చూశాను. ఆ నగల్ని నాకు ఇచ్చామని, ఆ నగలు మనోజ్ అడిగితే కరగపెట్టేశామని చెప్పమని ఆ సేటుకి నేనే అబద్ధం చెప్పాను అని ఆ అబద్ధం చెప్పమని చెప్పాను అంటూ సుశీల అయితే నిజాన్ని బయట పెడుతుంది. నేను నా పుట్టినరోజు కని నా మనవళ్ళకి నాకు కొంత డబ్బు వచ్చింది. ఆ డబ్బు ఇచ్చిద్దామని చెప్పి అనుకున్నాను. నా కొడుక్కి నా ముగ్గురు మనవళ్ళకి కూడా చెరో లక్ష ఇద్దామని నాలుగు లక్షలు నేను దాచిపెట్టుకున్నాను. ఆ నాలుగు లక్షలతో ఈ నగల్ని నేను మళ్ళీ కొన్నాను అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది. ఇప్పుడు చెప్పు, ఎవరు ఆ నగల్ని మింగేసింది? ఎవరు ఆ నగల్ని గిల్టు నగలు చేసింది? నిజాన్ని ఇప్పటికైనా బయట పెట్టు అని సుశీల ప్రభావతిని నిలదీస్తుంది. నన్ను క్షమించండి, ఆ నగల్ని మనోజే అమ్మేశాడు. మనోజ్కి ఆ నగలు ఇచ్చింది నేనే. తను ఫర్నిచర్ అమ్మిన డబ్బుల్లో మోసపోయాడు. రోహిణికి ఈ విషయం తెలిస్తే రోహిణి వీణ్ణి వదిలేసి వెళ్ళిపోతుందేమో, వీణ్ణి చేతగాని వాడిని చవటదద్దంని అనుకుంటుందేమో అని భయంతో వాడు నన్ను బ్రతిమలాడి కాళ్ళు పట్టుకుంటే ఆ నగల్ని ఇచ్చాను. తాకట్టు పెట్టమని ఇస్తే వీడు అమ్మేశాడు అని అంటూ జరిగిందంతా కూడా చెప్పేస్తుంది ప్రభావతి. అప్పుడే ఇక ఆ మాట విని, అంటే వాడి పెళ్ళం వాణ్ణి వదిలేసి వెళ్ళిపోతుందని భయంతో నువ్వు నీ భర్తని మోసం చేసి మరొకసారి అందరి ముందు నన్ను వెధవని చేసి తలంచుకునేలా చేసావన్నమాట. ఏం చేసినా కూడా ఏమీ మాట్లాడలే, ఏం చేస్తాడులే, రెండు తిట్లు తిడతాడు పడదామని అనుకున్నావు కదా. నువ్వు చేసే ఆగడాలకి మోసాలకి అడ్డుకట్ట వేయాలంటే నేను ఒక నిర్ణయం తీసుకోవాల్సిందే అని అంటూ సత్యం బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళి ఇక తలమట నుంచి స్నా నీళ్ళైతే పోసుకుంటాడు. ఈ రోజుతో నా భార్యకి నా పెద్ద కొడుక్కి నాకు ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళ ఇంట్లో ఉన్న ఒకటే, వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా ఒకటే. నా నా నుంచి వాళ్ళు వేరుపడిపోయినట్టే అని అంటూ సత్యమైతే ఊహించని నిర్ణయం తీసుకుంటాడు. అప్పుడే ఇక ప్రభావతి, నన్ను క్షమించండి, ఇంకెప్పుడు కూడా ఇలాంటి తప్పు జరగకుండా చూసుకుంటానండి, అంత మాట అనొద్దు అంటూ ఏడుస్తూ బ్రతిమలాడుతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.